అందరికీ నమస్తే అండి మా పేట ఎంకి ఏడుపు మొదలెట్టి మామూలు ఏడుపు కాదు వీడు తెలుసు కదా డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత ఈ లేఖ తెలివితేటలతో ధరలతో డాక్టర్లు అయిపోయి మాకు అర్థం మరి ఇదే మొక్క జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి చెప్పచ్చు కదరా జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు నార్త్ కొరియాలో ఏమి లేడు కదా ఏపీలోనే తగలడుతున్నాడు కదా అప్పుడప్పుడు బెంగళూరు పోతున్నాడు పోతున్నాడు శవం కనబడితే రాలిపోతున్నాడు ఇక్కడ లేదంటే బెంగళూరు పోతున్నాడు అవునా మన అసెంబ్లీ సమావేశాలు జరిగాయి అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడా రాలేదు అసెంబ్లీ సమావేశాలకు రాకుండా అసెంబ్లీ సమావేశాలు జరిగినన్ని రోజులు కూడా ఎక్కడ శవం కనబడితే అక్కడ గద్దలా వాళ్ళిపోయాడు వాలేడా లేదా మరి ఎవడక్కడ మీరు పాఠాలు చెప్పేది ఇక నువ్వు నువ్వు చెప్పే ఉపన్యాసాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పొచ్చు కదా అసెంబ్లీకి వచ్చి రాష్ట్ర బడ్జెట్ గురించి పరిపాలనా విధి విధానాల గురించి జగన్మోహన్ రెడ్డి రాడు బొయ్యం పిరుకోడు పిరికోడు ఇక పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏమైపోయింది ఏమైపోయింది రసమంతా అసెంబ్లీ చూసావా అసెంబ్లీ అగలండి ఎదవలారా అసెంబ్లీ చూస్తే మనకు అర్థం అవుద్ది లోకేష్ గారు ఏం మాట్లాడారు నారా లోకేష్ గారు క్లియర్గా చెప్పారు కదా ఏమని చెప్పాడైనా మేము ఇచ్చిన హామీ ప్రకారం ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున మేము ఇస్తాము అని క్లియర్గా అసెంబ్లీలోనే చెప్పాడు కదా ఆయన ఈ ఎదవలు అసెంబ్లీ చూడరు జగన్మోహన్ రెడ్డి ఏమో అసెంబ్లీకి వెళ్ళరు వీళ్ళు మాత్రం విష చేసేస్తారు అయిపోయింది అంతా అయిపోయింది ఏమైపోయింది ఏమైపోయిందిరా ఏమీ గల ముందు మీరు అసెంబ్లీ చూడండి వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు అందరూ అసెంబ్లీ చూడండి ఫస్ట్ అసెంబ్లీలో ఏం మాట్లాడదు ఏంటంటే మీకు క్లారిటీ వచ్చేది జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వెళ్ళమనండి అది కూడా తెలుసుద్ది మీకు ఎక్కడ చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి నాలుగు మొక్కలు తెలుగులో మాట్లాడమే రాదు కదా పవర్ పాయింట్ ప్రజ ప్రజెంటేషన్ ఇచ్చేసాడా ఎక్కడ రా ఎప్పుడు ఇచ్చేసేటో కలగానే ఉంటావు నువ్వు ఉంటావు ఒరే ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా సరే పేపర్ లేనిదే ఒక్క ముఖ మాట్లాడేట మాట్లాడాలా ఎంక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసేటంట సోలు నా కొడక సిగ్గు శరం గురించి ఆడే మాట్లాడాలా సిగ్గు శరం గురించి వీడి మాట్లాడాలా జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరవేన ఉందా అసలా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏం చెప్పాడా ఇచ్చిన హామీలు ఏంటి ప్రత్యేక హోదా తీసుకొచ్చేస్తా అన్నాడా పోలవరం కట్టేస్తా అన్నాడా అమరావతిని నిర్మించేస్తా అన్నాడా నేను అమరావతిలోనే కొంప కట్టుకున్నాను నేను రాజధాని మార్చే ఉద్దేశం అని చెప్పేసి అన్నాడా మరి ఎవడక్కడ సిగ్లేదు ఇక్కడ ఎవడకరా లేని ఇచ్చిన మాట ఒక్కడన్నా నెరవేర్చాడా సిపిఎస్ అన్నాడు ఏమైంది పాయే చేసాడా లేదు మద్యపానం నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతాను అన్నాడు చేసాడా చెయ్యకపోగా జగన్మోహన్ రెడ్డి సొంత బ్రాండ్లు అమ్మేసుకొని కోట్ల రూపాయలు తదుకుంటాడు పాఠాలు చెప్తున్నారు ఇక్కడికి క్వశ్చన్లో తీసుకొస్తారు ఎల్టేజ్ నుంచి తీసుకొస్తారు గత ఐదేళ్ల కాలం పాటు పాపం భారతీ గారు కష్టపడి చెమటూర్చి రాత్రి అనగా పగలనగా భారతీ రెడ్డి గారు తిరిగిన చోటకి తిరగకుండా కష్టపడి రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి సాక్షి పత్రికను స్థాపించి సాక్షి టీవీని పెట్టి సాక్షి పత్రికలో వచ్చిన ఆదాయాన్ని సాక్షి టీవీలో వచ్చిన ఆదాయాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకు పనిచేశాడు కదా జగన్మోహన్ రెడ్డి అలా రెడ్డిలో వచ్చింది కూడా అంతేనారా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలం పాటు అప్పులు చేయకుండా సాక్షిలో వచ్చిన ఆదాయాన్ని పనిచేశాడా లేదు కదా లేకపోగా సాక్షి పత్రికకి సాక్షి టీవీకి ప్రజల సొమ్ముని అప్పనంగా దోచిపెట్టేశాడు సొంత భార్యకి పెట్టాడా లేదా ప్రకటన రూపంలోని యార్డ్ల రూపంలోని అదీ కాకుండా తన వాలంటీర్లు ఉన్నారు కదా ఒక్కొక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు చొప్పున అది కూడా ప్రభుత్వ ఖజానా ఖజానా నుంచి జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల సొమ్ము సాక్షికి కట్టబెట్టేయచ్చు ప్రతి ఒక్క వాలంటీర్కి నెలకు రెండు వందల రూపాయలు చొప్పున మీరు సాక్షిపత్రిక కొనడానికి నెలకు రెండు వందల రూపాయలు మేము కేటాయిస్తామని చెప్పేసి ఒక జియో రిలీజ్ చేసాడు ప్రజల సొమ్ము అప్పనంగా దోచిపెట్టేశాడు కొన్ని వేల కోట్ల రూపాయలు అది ఇలా కంటికి కనబడదు ఈ వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పాడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద పాఠాలు ఏం అష్ట కష్టాలు పడ్డాడు బాబు మాకు అర్థం కావట్లా అని జగన్మోహన్ అష్ట కష్టాలు ఇప్పుడు ఏం కష్టాలు పడ్డాడు ఏం పల్ల పళ్ళ వీలైనంతకాడికి అప్పులు చేసాడు దొరికిన కాడకి ఉన్న కాడకి ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ తాకటి పెట్టేశాడు అప్పులు తెచ్చాడు చేసినప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు పంచింది కేవలం రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయలు అది స్వయంగా జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి చెప్పాడు కూడా మరి అష్ట కష్టాలు పడి ఏం చేశాడు దోచేశాడా ప్రజల సొమ్ము తినేసాడు అష్ట కష్టాలు పడి సిగ్గి అనిపించట్లేదురా అసలు మీ బతుకులకు అసలా ఉన్న వాస్తవాలు ఎలాగా చెప్పరు కనీసం బురద చల్లేటప్పుడైనా సరే కొన్ని వాస్తవాలు పట్టుకుని ముందుకు రావాలి కదా అష్ట కష్టాలు పడి ఏం పడ్డాడు అష్ట కష్టాలు పరిశ్రమలు తీసుకొచ్చాడా పెట్టుబడులు తీసుకొచ్చాడా రాష్ట్రంలో యువతకైనా ఉద్యోగ అవకాశాలు కల్పించాడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాడా పోలవరం కట్టేసాడా ప్రత్యేక హోదా ఏమైనా తీసుకొచ్చాడా లేదంటే కేంద్రం నుంచి ఏమైనా నిధులు తీసుకొచ్చాడా మనకి ఏం తీసుకొచ్చాడు ఏనా బొక్కా తీసుకురాలా ఏంటి అష్ట కష్టాలు దేనికి పడ్డాడు జగన్మోహన్ రెడ్డి కష్టపడ్డాడు దేనికి కేవలం తన సొంత భార్యకి రెడ్డికి ప్రజల సొమ్మును దోచిపెట్టడానికి మాత్రం కష్టపడ్డాడు ఈ మాట ఒప్పుకుంటాను నేను జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదేళ్ల కాలంలో చేసింది అదే రాష్ట్ర ప్రజల సొమ్ముని తన భార్యకి కట్టపెట్టేశాడు అంతే సాక్షి పత్రికకి సాక్షి టీవీకి వీలైనంతకాడికి దోచేసాడు అని మీరు మాత్రం అనిచ్చేవాడే చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ ఉంది కరెక్టే జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది కదా సాక్షి ఉంది సాక్షి పత్రిక ఉంది కదా మరి దాని మాట ఏంటి దాని గురించి ఎందుకు మాట్లాడేట్లే నువ్వు అడగవచ్చు కదా అయ్యే జగన్మోహన్ రెడ్డి నీకని సిగ్గు ఏమైనా ఉందా ప్రజల సొమ్ముతోటి నీ పత్రిక కొనుక్కోవడం ఏంటి భారతి రెడ్డి కట్టబడడం ఏంటి నువ్వు మనిషి వాళ్ళ అని చెప్పేసి ఆ రోజు అడిగేవు నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల హామీలో నేను జగన్మోహన్ రెడ్డిలాగా అప్పులు చేసి నేను పంచను సంపద సృష్టించి నేను పంచుతాను పథకాలు అమలు చేస్తాను అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాడు కదా ఇక్కడికి వచ్చేది వీళ్ళ ఈడి పంతే ఈన బొక్కలేదు ఇక్కడ ఒకరికొకరిలాగా ఈడిసే అంతే మరి జగన్మోహన్ రెడ్డి అప్పనంగా దోచేసాడు కదండి దాని సమాధానం ఒక కేదవ దగ్గర ఉండవు ఈ భూ కేదలందరూ వచ్చి మాట్లాడతారు అది మ్యాటర్